Mic testing one two three.
అందరికీ నమస్కారం. నేను బత్తుల బలరామకృష్ణ, ఎమ్మెల్యే, రాజానగరం నియోజకవర్గం. మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం గత నాలుగు రోజులుగా ఈ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సింగ్నగర్ యాభై ఎనిమిదవ డివిజన్, యాభై తొమ్మిదవ డివిజన్, ఐదో డివిజన్ కూడా ఇన్ఛార్జిగా ఉన్నాము. ఇక్కడ ఇక్కడ వరద బాధితుల సహాయార్థం తాగునీరు, పాలు, బిస్కెట్స్, భోజనం, అల్పాహారం, వైద్య సదుపాయాలు సక్రమంగా అమలు చేస్తున్నాం. ఇక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఎవరైతే పేషెంట్లు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, చంటిబిడ్డ తల్లులు ఉన్నారో సురక్షిత ప్రాంతాలు తరలించి వాళ్ళకి మెరుగైన విధానంతో వైద్య సదుపాయాలు అందజేస్తున్నాము. సక్రమంగా ఆహారాన్ని కూడా అందజేస్తున్నాము. అందరూ సేఫ్ జోన్లో ఉన్నారు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వరదలు వచ్చినాయి అని చెప్పి మేము బాధపడితే బురద జల్లుతూ ఉన్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క పద్ధతి ఏంటో అర్థం కావట్లేదు. ఇక్కడున్న పరిస్థితి వేరు. పవన్ కళ్యాణ్ గారు వెనకుండి మా అందరినీ ముందు పంపించి జనసేన ఇన్ఛార్జీలు కానివ్వండి, జనసేన నాయకులు కానివ్వండి, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అందరినీ కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి, వరద బాధితులకు సహాయార్థంగా ఉండండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా తాగునీరు అందేటట్టు చూడండి, అదే విధంగా అల్పాహారం, ఆహారం అందే విధంగా చూడండి, వైద్యం సక్రమంగా అందే విధంగా చూడండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అందరిని ఆదేశించి ఇక్కడ ఉన్న రిపోర్ట్ ఎప్పటికప్పుడు గ్రౌండ్లో జరుగుతున్నటువంటి రిపోర్ట్ ఎప్పటికప్పుడు తీసుకుంటే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈ రోజు మా మా నాయకుడు ఆరు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చాడు కదా, ఆరు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి ఈ యొక్క ప్రజల ఆపదల నుంచి కాపాడడానికి ఇన్ని విధాలుగా సహకారం చేస్తున్నారు. జన సైనికులు గత ఐదు రోజులుగా కూడా ఈ సేవా కార్యక్రమాల్లో ఉన్నారు. ఎంతకంటే ఒక మంచి నాయకుడు కావాల్సిన లక్షణాలు ఎక్కడ ఉంటాయి అనేది జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి. వరదలు వచ్చి జనాలు బాధపడుతుంటే బురద జల్లుతూ అతను సంతోషిస్తున్నాడు ఇక్కడ పరిస్థితి. కానీ ఏదేమైనా ఒక్కరికి కూడా ఏ ఇబ్బంది రాకుండా సక్రమంగా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నిద్రాహారాలు లేకుండా ఆయన ఇంటికి కూడా పోకుండా ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో ఉండి ఇక్కడ బాధితులందరినీ కూడా పరామర్శిస్తూ మెరుగైనటువంటి విధానంతో అందరికీ కూడా చక్కగా సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తూ ముందు తీసుకెళ్తున్నాం. వరద బాధితులందరినీ కూడా కాపాడడానికి శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ ఖచ్చితంగా మంచి చేస్తాం. వరదల అనంతరం కూడా నష్టపరిహారం కూడా వీళ్ళందరికీ కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు.
వీడిని శుభ్రం చేసే వరకు సారికొండ అని మాకు ఈ డివిజన్లో ఇన్ఛార్జ్ చేశారు. బ్రహ్మాండంగా జరుగుతున్నాయి వరద కార్యక్రమంలో. జగన్మోహన్ రెడ్డి అంటే వాడు ఒక పులివెందుల ఇందులో ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఒక కారులో ఎయిర్పోర్ట్ దిగొచ్చి కరకట్ట దగ్గర రిటైనింగ్ వాల్ దగ్గర ఆగి చూసి హాయి చెప్పి వెళ్ళిపోతున్నాడు. అతనికి నిజంగా వరద బాధితుల ఏరియాలో పర్యటించాలని ఉంటే సింగనగర్ ఏరియాకు వచ్చి ఎన్ని పునరావాస కేంద్రాలు ఉన్నాయి, ఎన్ని అంబులెన్స్లు ఉన్నాయి, ఎన్ని ఆహార పదార్థాలు పంపిణీ కార్యక్రమాలు చూసుకుంటే మంచిది. అతను పులివెందుల నుంచి దిగాడు. నా లండన్ టికెట్ ఎప్పుడు వెళ్ళిపోదామా, అనవసరంగా పోస్ట్ పోయిందని బాధపడుతున్నాడు. నీ యొక్క అక్రమాలు అధర్మాలు చెక్కుపెట్టి రాష్ట్ర ప్రజలు నీకు పదకొండు సీట్లతో ఇచ్చారు. నువ్వు ధైర్యం దమ్ము ఉంటే ధైర్యం దమ్ము ఉంటే నువ్వు వచ్చి ఇక్కడ వరద బాధితులకు సహాయం చేయి. మా కొండల మా డిప్యూటీ సీఎం గారు ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి డిజాస్టర్ మేనేజ్మెంట్లో కూర్చుని వాళ్ళ జనసేన నా ఎమ్మెల్యేలు ఇరవై ఒక్క మంది, ఇద్దరు ఎంపీలు, అలాగే మా తెలుగుదేశం పార్టీ నూట ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు, అలాగే పదహారు మంది ఎంపీలు, ఇక్కడ మంది కూర్చుని పనిచేస్తుంటే నువ్వు ఎక్కడి నుంచో వచ్చి నీ దగ్గర పనికిమాలిన వాళ్ళని కొంతమంది వెంబడి పెట్టుకుని నువ్వు వచ్చి పనిచేస్తావు. ఇంతకన్నా సిగ్గు. ఒక వరదని నీ బురద రాజకీయాలు పాల్గొంటున్నావు అంటే నీ యొక్క నైతిక విలువ ఈ ఆంధ్రప్రదేశ్లో అయిపోయింది. ఇక ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీ యొక్క చేతలు చూసి వైసీపీ పార్టీ అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్లోజ్.
ఎప్పుడు అయిపోయిందండి అది?